కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలుహర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దినదిన అభివృద్ధి దిశగా కొనసాగుతుందని తెలియజేసిన తెలుగుదేశం పార్టీ పులిచెర్ల మండల మైనార్టీ అధ్యక్షులు మరియు కల్లూరు జెడ్పీ పాఠశాల చైర్మన్ హెచ్ఎస్ అష్రఫ్, పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబురెడ్డి నిత్యం ప్రజలతో ఉంటూ సమస్యలను పరిష్కారం చేస్తున్నారని కొనియాడారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి హెచ్ఎస్ అష్రఫ్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎస్ నూర్ బాషా, పుంగనూరు నియోజకవర్గ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిక్కిలి ఎర్రమ రాజు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం మరియు అస్సలాము అలైకుం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు ముఖ్యంగా మనము మాట్లాడే విషయం ఏమంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 సంవత్సరము 2 నెలలైంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారము సూపర్ సిక్స్ పథకాలన్నీ హామీ చేస్తున్నారు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి ఒక్కటి తూటా తప్పకుండా ఆర్థిక ఇబ్బందులున్న ప్రతి రాష్ట్రము ఇబ్బందుల్లో ఉన్న ప్రగతి పథంలో కొనసాగించడానికి తన సాయశక్తుల కృషి చేస్తున్నారు. అదేవిధంగా సూపర్ సిక్స్ అమలులో ప్రతి మహిళా తల్లి పొయ్యిలో కట్టెల పొయ్యిలో వెలిగించి ఆ వస్తున్న ఇబ్బంది పడుతున్నారన్న ఒక ఉద్దేశంతో వారు ప్రతి మహిళ గ్యాస్లు ఉపయోగించి ఇబ్బంది పడకుండా తల్లి అన్నం వండి పిల్లలకు పెట్టాలనే ఒక ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దీపం పథకం 2 కింద తెచ్చి ప్రతి ఇంటికి ప్రతి రేషన్ కార్డు ఉన్న, తెల్ల కార్డు ఉన్న ప్రతి రేషన్ కార్డుదారులకు లబ్ధి పొందడానికి ప్రతి ఏటా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. పోతే మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టిన 4000 పింఛన్ పథకాన్ని వచ్చిన మొదటిసారే వచ్చిన రోజు నుంచే అమలు పరిచారు. గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏం చేశారంటే, నేను గెలిచిన తానే 3,000 పింఛన్ ఇస్తానని చెప్పి మాట తప్పారు. నెలకు 250, సంవత్సరానికి 250, 250 అని పెంచుకుంటూ పోయినారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏకంగా 4000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ప్రజల కోసం అన్ని అర్షకుల కష్టపడుతున్న వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అతని వయసుకు అతను చేస్తున్న మనుషుల అభివృద్ధి కోసము పాటుపడుతున్న వ్యక్తి ఎవరంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇప్పుడు సూపర్ సిక్స్ పథకంలో ఆగస్టు 15వ తేదీన మనకు అందరికీ ఆడబిడ్డలు అందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా వృద్ధులకు వస్తుంది. అదేవిధంగా మనం చూస్తే నిన్న కిసాన్ దీంట్లో ప్రతి రైతుకు 7,000 రూపాయలు అతని ఖాతాలో జమ చేశారు. అదే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం వారు 5,000 ఇస్తుంటే దానిని పెంచి ఇప్పుడు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆర్థికంగా ఇబ్బందులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాటను మడమ తిప్పకుండా వృద్ధి చేస్తున్న వ్యక్తి ఎవరంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చాలా మంది ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష హోదా లేని వాళ్ళు కూడా ఈరోజు పార్టీ గురించి విమర్శిస్తుంటే కూడా వాళ్ళను పక్కన పెట్టి, వాళ్ళని అన్ని మాటలు పక్కన పెట్టి అభివృద్ధి పథకంలో దూసుకుపోతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరూ రుణపడి ఉంటామని ప్రజల తరఫున నేను వినియోగించుకుంటున్నాను. ఇంకపోతే మనము ఎస్ఎంసి చైర్మన్గా ఉన్నాను. మన కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి 5 నెలల తర్వాత, 4 నెలల తర్వాతనే మన హై స్కూల్కు 20 లక్షల రూపాయల కాంపౌండ్ వాళ్ళను ఇవ్వడం జరిగింది. అభివృద్ధితో మనం కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది, పని జరుగుతూ ఉంది. ఇంకపోతే మన పులిచెర్ల మండలం కల్లూరు గ్రామమునందు మన మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సమీపంలో ఉన్న కల్లూరు గ్రామంలో 3 సార్లు బహిరంగ మీటింగ్లు పెట్టి కొత్త కాలనీలో కాలువలు వేస్తామని చెప్పారు. ఒక నెల, రేపు నెల, ఈ నెల చేస్తామని చెప్పారు. అట్లే చెప్పుతూ చెప్పుతూ 15 సంవత్సరాలు అతను అధికారం అనుభవించాడు. కానీ కాలనీకి మరుగు రోడ్డు ఇది కాలువ వేయకుండానే వెళ్ళిపోయాడు. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామచంద్రారెడ్డి గారి సహాయంతో, వారి మన కలెక్టర్ గారి దీంతో మనము 20 లక్షల వ్యయంతో కొత్త కాలనీలలో కాలువలు కూడా నిర్మించడం జరిగింది. అభివృద్ధిలో చేయడంలో మనకు ప్రతి ఒక్క దీనిలో ముఖ్యంగా ఎవరున్న చంద్రబాబు నాయుడు గారి సహకారం జరుగుతుంది కాబట్టి అభివృద్ధి పథకం జరుగుతున్నాం. ఇంకా పోతే మన పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్యులు చల్లా బాబు గారికి చెప్పాలంటే చాలా ఉండాది. అతనికి చాలా ఇబ్బంది పెట్టారు. చాలా అతనికి సుఖపురుషుడు అతను. అతనికి కూడా జైల్లో 3 నెలలు పెట్టి ఇబ్బంది పెట్టారు. అయితే కూడా అతను అలుపు ఎరగకుండా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలకు ఎటువంటి సమస్య ఎత్తుకొని వెళ్ళినా క్షణంలో తీరుస్తున్నాడు. అదేవిధంగా అతనికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇంతకు మునుపు 40-50 వేల మెజార్టీ వచ్చేది. దాన్ని అతను పోరాడి ప్రజల్లో మమేకమై అతనికి 6,000 మెజార్టీ తెచ్చి ఇచ్చి పెట్టాడు. ఇంకపోతే మన పుంగనూరు నియోజకవర్గంలో కల్లూరు మేజర్ పంచాయతీ. ఈ మేజర్ పంచాయతీలో ప్రతి సంవత్సరము ప్రతి ఎలక్షన్స్ అప్పుడు వారికి ఎక్కువ మెజార్టీ వచ్చేది. కానీ ఈసారి చరిత్ర తిరిగి రాశారు బాబు చల్లాబాబు రెడ్డి గారిని చూసి అతని నాయకత్వం మీద నమ్మకం పెట్టి 350 ఓట్లు మెజార్టీ ఇచ్చారు టీడీపీకి. కావున కల్లూరుకు కూడా అవన్నీ ఆ మెజార్టీ ఇచ్చిన దానివలన మన చల్లాబాబు గారు కల్లూరు మీద ప్రత్యేక దృష్టి పెట్టి కల్లూరుకు అభివృద్ధి చెందడానికి ఎన్ని సాయశక్తులు అతనికి ఎటువంటి పనులు కావాలన్నా ఇప్పుడు చేస్తున్నారు. హై స్కూల్కు కాంపౌండ్ వాల్ కానీ, బీసీ హాస్టల్ మరమ్మతులు కానీ, ప్లస్ అక్కడ కాంపౌండ్ వాల్ కానీ, అక్కడ బాత్రూంలో కానీ, ప్లస్ ఇంకొచ్చింది చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే కల్లూరులో చాలా అభివృద్ధి పథకాలు చేశారు మా చల్లాబాబు గారి సహాయంతో. ఇంకా పోతే పుంగనూరు నియోజకవర్గంలో మేము మా అభిమాన నాయకుడు వస్తే నాయకుడిని చూడడానికి వెళ్ళాం. అప్పుడు మా మీద నాయకుడు చూసిన దాన్ని పోయిన దానివల్ల మన మీద కేసులు పెట్టి ఇంచుమించు 720 కుటుంబాలు. అప్పుడు ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, ప్రతి కొడుకు, ప్రతి నాన్న చాలా ఆవేదన పడ్డారు. 3 నెలల వరకు కొందరికి బెయిల్ రాకుండా కొందరి పేర్లు రాసి ఇబ్బందులు పెట్టారు. కానీ ఈరోజు మా మిథున్ రెడ్డి గారి తల్లి గారు కన్నీళ్లు పెట్టారు. ఏమ్మా తల్లి, ఈరోజు నీ కొడుకును కొట్టిన జైల్లో పెట్టిన దానికి నువ్వు కన్నీళ్ళు పెడుతున్నావు. ఆ రోజు 700 కుటుంబాలు ఊర్లు వదిలేసి అన్నం తినడానికి, టిఫిన్ తినడానికి ఇబ్బందులు పెడి తిరుగుతున్నప్పుడు ఆ రోజు నువ్వు ఎందుకు తల్లి మీ శ్రీవారికి ప్లస్ మీ అబ్బాయికి ఎందుకు చెప్పలేదు? ఎందుకు నాన్న ఈ విధంగా మీరు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని, ప్రజలను? తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి వదలడం లేదు, తప్పు చేయని వాళ్ళని కూడా అన్యాయంగా అక్రమంగా మీరు ఇబ్బంది పెడుతున్నారే అని ఆ రోజు మీరు చెప్పలేదు కదా తల్లి. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి పల్లెల్లోనూ, ప్రతి మారుమూల ప్రాంతాల్లోనూ, టౌన్లోనూ కానీ, సిటీస్లో కానీ, ఎక్కడ కూడా కానీ శాంతి భద్రత లోపం లేకుండా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకో విషయం ఏమనగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం ఏమనగా, మరియు మన లోకేష్ అన్నను తెలియజేయడం ఏమనగా, మన చల్లా బాబన్న గారికి నామినేటెడ్ పోస్ట్ ఒకటి ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. పెద్దిరెడ్డి గారిని సై అంటే సై అంటే ఢీకొన్న నాయకుడు, మగాడు, పులిబిడ్డ మన చల్లాబాబు గారు. కాబట్టి మా చల్లాబాబు గారికి ఒక నామినేట్ పోస్ట్ ఇచ్చి అతనికి రాజకీయంలో ఇంకా అభివృద్ధి చెందడానికి తోడ్పడాలని కోరి ప్రార్థిస్తున్నాను.